శ్రీకృష్ణ పరమాత్మ అర్జునికి ఉపదేశించిన ఆధ్యాత్మిక వైభవం శ్రీమద్భగవద్గీత. సకల మానవాళికి ఇహలోక పరలోక శుభాలను కలిగించేది, మానవ జన్మను సార్థకం చేసేది శ్రీమద్భగవద్గీత. అటువంటి భగవద్గీతా యజ్ఞాన్ని కొనసాగిద్దాం, తరిద్దాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణుడైన ఆచార్య శ్రీకృష్ణ పరమాత్మ నరుడైన అర్జునుడికి ఉపదేశించిన శ్రీమద్భగవద్గీత విశ్వమానవాళికి అమృత సందేశం. అటువంటి పరమ పవిత్రమైన శ్రీమద్భగవద్గీతలో పదకొండవ అధ్యాయం విశ్వరూప సందర్శన యోగం శ్లోకభావ అమృతవాహినికి స్వాగతం. పితాసి లోకస్య చరాచరస్య త్వమస్య పూజ్యస్య గురుర్గరీయాన్ నత్వత్సమోత్స్యభ్యధిక కుతోన్యో లోకత్రయేప్యప్రతిమ ప్రభావ. సాటిలేని ప్రభావం గల ఓ శ్రీకృష్ణ, మీరు చరాచరాత్మకమైన ఈ లోకాలకు తండ్రై ఉన్నారు. మీరు పూజ్యులు, సర్వశ్రేష్ఠులైన గురువులుగా ప్రకాశిస్తున్నారు. ముల్లోకాలలోనూ మీతో సమానమైన వారు ఎవరూ లేరు. ఇక మిమ్మల్ని మించిన వారు ఇంకొకరు ఏ విధంగా ఉంటారు? తస్మాత్ ప్రణమ్య ప్రణిధాయ కాయం ప్రసాదయే త్వామహమీ సమీఢ్యం పితేవ పుత్రస్య సఖేవ సఖ్యుః ప్రియః ప్రియాయార్హసి దేవ సోఢుం. అందువల్ల నేను సాష్టాంగ నమస్కారము చేసి ఈశ్వరుడవు, స్తుతింపదగిన వాడవు అయినా నిన్ను అనుగ్రహించమని కోరుతున్నాను. దేవా, కుమారుడి అపరాధాన్ని తండ్రిలా, స్నేహితుడి అపరాధాన్ని స్నేహితునిలా, ప్రియురాలి అపరాధాన్ని ప్రియుడి వలె నా అపరాధాన్ని మీరు క్షమించండి. అదృష్టపూర్వం హృషితోస్మి దృష్ట్వా భయేన చ ప్రవ్యధితం మనో మే తదేవ మే దర్శయ దేవరూపం ప్రసీద దేవేశ జగన్నివాస. ఇదివరకెప్పుడూ చూడని ఈ విశ్వరూపాన్ని చూసి ఆనందాన్ని పొందాను. కానీ భయంతో నా మనసు మిక్కిలి వ్యధ పొందుతోంది. కాబట్టి ఓ దేవా, ఇంతకు ముందున్న ఆ శాంతరూపాన్నే నాకు చూపించండి. దేవదేవ జగదాధార అనుగ్రహించండి అని కృష్ణుని ప్రార్థించెను. కిరీటినం గదినం చక్రహస్తం ఇచ్ఛామి త్వాం ద్రష్టుమహం తథైవ తేనైవ రూపేణ చతుర్భుజేన సహస్రబాహో భవ విశ్వమూర్తే.
ఓ కృష్ణ, నేను నిన్ను ఇంతకు ముందు వలె కిరీటం, గద, చక్రం ధరించిన వాడిగా చూడాలని అనుకుంటున్నాను. అనేక హస్తాలు కలవాడా, సమస్త ప్రపంచము నీ స్వరూపంగా కలవాడా కృష్ణ, నాలుగు భుజాలు గల నీ పూర్వరూపాన్ని మరలా ధరించు అని అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించెను. శ్రీ భగవానువాచ మయా ప్రసన్నేన తవార్జునేదం రూపం పరం దర్శితమాత్మయోగాత్ తేజోమయం విశ్వమనంతమాద్యం యన్మే త్వదేన్యేన న దృష్టపూర్వం. ఓ అర్జున, ప్రకాశము చేత పరిపూర్ణమైనది, జగద్రూపమైనది, అంతము లేనిది, మొట్టమొదటిది, నీవు తప్ప ఇదివరకెప్పుడు ఇతరులచే చూడబడనిది అయిన ఈ సర్వోత్తమమైన విశ్వరూపం నేను నిన్ను అనుగ్రహించడం వలన, నా యోగశక్తి ప్రభావం వలన నీకు చూపబడింది. నవేదయజ్ఞాధ్యయనైర్న దానైః న చ క్రియాభిర్న తపోభిరుగ్రై ఏవం రూపః శక్య అహం నృలోకే ద్రష్టుం త్వదన్యేన కురు ప్రవీరా. కురువంశశ్రేష్ఠుడవైన ఓ అర్జున, నా విశ్వరూపాన్ని నీవు తప్ప ఈ మానవలోకంలో మరొకరెవరూ చూడలేదు. నా అనుగ్రహం వల్ల నువ్వు చూడగలిగావు. వేదాధ్యయనం వలన కానీ, యజ్ఞాధ్యయనం వలన కానీ, దానాల చేత కానీ, అగ్నిహోత్రము మొదలైన క్రియల చేత కానీ, ఘోర తపస్సు చేత కానీ విశ్వరూపుడనైన నన్ను చూడడం సాధ్యం కాదు. మాతే వ్యధా మా చ విమూఢభావో దృష్ట్వా రూపం ఘోరమీదృగ్మమేదం వ్యపేతభీప్రీతమనాః పునస్త్వం తదేవ మే రూపమిదం ప్రపశ్య. ఈ విధమైన భయంకరమైన నా విశ్వరూపాన్ని చూసి నీవు భయానికి గాని మానసిక వైకల్యానికి గాని గురి కావద్దు. నీవు భయాన్ని విడిచి ప్రసన్న చిత్తుడవై నా పూర్వరూపాన్నే మరలా చూడు అని శ్రీకృష్ణుడు అర్జునుడితో పలికారు. సంజయ ఉవాచ ఇత్యర్జునం వాసుదేవస్థథోక్త్వా స్వకం రూపం దర్శయామాస భూయః ఆశ్వాసయామాస చ భీతమేనం భూత్వా పునః సౌమ్యవపుర్మహాత్మా. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఈ విధంగా శ్రీకృష్ణుడు అర్జునుడికి ధైర్యం చెప్పి ఆ విధంగానే తన పూర్వరూపాన్ని మరలా చూపించెను. మహాత్ముడైన శ్రీకృష్ణుడు మరలా తన సౌమ్య రూపాన్ని ధరించి భయపడుతున్న అర్జునుడిని ఓదార్చెను అని సంజయుడు ధృతరాష్ట్రుడికి చెప్పి అర్జునుని మాటలను వివరిస్తున్నాడు.
అర్జున ఉవాచ దృష్ట్వేదం మానుషం రూపం తమ సౌమ్యం జనార్దన ఇదానీమస్మి సంవృత్తః సచేతా ప్రకృతిం గతః. ఓ కృష్ణ, మీ యొక్క ప్రశాంతమైన ఈ మానవ రూపాన్ని చూసి ఇప్పుడు నా మనసు కుదుటపడింది. నేను నా సహజ స్థితిని పొందాను అని అర్జునుడు శ్రీకృష్ణుడితో పలికెను. శ్రీ భగవానువాచ సుదుర్దర్శనమిదం రూపం దృష్టవానసి యన్మమ దేవాప్యస్య రూపస్య నిత్యం దర్శనకాంక్షిణః. అర్జున, నా యొక్క ఏ రూపాన్నైతే నువ్వు ఇప్పుడు దర్శించావో అది చాలా దుర్లభమైనది. దేవతలు కూడా నిత్యం ఆ రూపాన్ని దర్శించాలని ఉవ్విళ్ళూరుతూ ఉంటారు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పలికెను. నాహం వేదైర్న తపసా న దానేన న చేజ్యయా శక్య ఏవం విధో ద్రష్టుం దృష్టవానసి మాం యథా. నన్ను ఏ రూపంలో నువ్విప్పుడు చూసావో అటువంటి రూపం గల నేను వేదాల చేత గాని, తపస్సు చేత గాని, దానము చేత గాని, యజ్ఞము చేత గాని చూడడానికి శక్యుడను కాను. భక్త్యా త్వనన్యయా సఖ్యా అహమేవం విధోర్జున జ్ఞాతుం ద్రష్టుం చ తత్వేన ప్రవేష్టుం చ పరంతప. శత్రువులను తప్పింపు చేసే ఓ అర్జున, ఈ విధమైన రూపం గల నేను అనన్య భక్తి చేత మాత్రమే ప్రత్యక్షంగా తెలుసుకోవడానికి, చూడడానికి, ప్రవేశించడానికి, ఏకీభావ స్థితిని పొందడానికి సాధ్యమైన వాడనై ఉన్నాను. మత్కర్మ కృన్మత్పరమో మద్భక్త సంగవర్జితః నిర్వైరః సర్వభూతేషు యస్స మామేతి పాండవ. ఓ అర్జున, ఎవరు నా కోసమే కర్మలను చేస్తారో లేక దైవ సంబంధమైన కార్యాలను చేస్తారో, నన్నే పరమగతిగా నమ్మి ఉంటారో, నాయందే భక్తి కలిగి ఉంటారో, సమస్త దృశ్య పదార్థాల పట్ల ఆసక్తిని మమతను విడిచిపెడతారో, సమస్త ప్రాణుల పట్ల ద్వేషభావం లేకుండా ఉంటారో అలాంటి పరమభక్తుడు నన్ను చేరుకుంటాడు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశించారు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే విశ్వరూప సందర్శన యోగో నామ ఏకాదశోధ్యాయః.
ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణార్పణమస్తు. శ్రీమద్భగవద్గీతలో మిగిలిన అధ్యాయాలను వినడానికి, తెలుగు సాహిత్య ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీకృష్ణార్పణమస్తు.